Hello guys, welcome back to Riyanshika kitchen world. ఈరోజు మీకు ఒక మంచి immunity boosting drink and breakfast మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel and like the video. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ మునగాకు. 3 గ్లాసుల వాటర్కి పిడికెడు మునగాకు తీసుకోవాలి. మునగాకులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. పాలలో ఉండే కాల్షియం కంటే 17 రేట్లు ఎక్కువగా కాల్షియం ఈ మునగాకులో ఉంటుంది. పెరిగే పిల్లలకి ఇలాంటి డ్రింక్స్ ఇవ్వడం వల్ల కాల్షియం డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది అండ్ అలాగే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. 3 గ్లాసుల వాటర్కి 1.5 టేబుల్ స్పూన్ రాగి ఫ్లోర్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసి ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు ఇందులోంచి మునగాకుని తీసేయాలి. తీసేసి ఇంతకుముందు కలిపి పెట్టుకున్న ఫ్లోర్ని ఇందులో వేసుకోవాలి.
ఈ డ్రింక్ తాగడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఎముకలు దృఢంగా మారుతాయి, జుట్టు రాలడం తగ్గుతుంది అండ్ అలాగే బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇది కొంచెం బాయిల్ అవుతున్న టైంలో సన్నగా తరిమి పెట్టుకున్న క్యారెట్ అండ్ అలాగే కొత్తిమీరని వేసి మరిగించుకోవాలి. డైలీ డైట్లో క్యారెట్ యాడ్ చేసుకోవడం వల్ల స్కిన్ గ్లోయింగ్గా మారుతుంది అండ్ కంటికి కూడా చాలా మంచిది. రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చిన్నపిల్లలు తీపి ఇష్టపడతారు కాబట్టి వారి కోసం బెల్లం తురుము వేసి స్వీట్గా చేసి ఇవ్వండి.
ఇందులో మెయిన్ రాగి ఫ్లోర్ యూజ్ చేసాం కాబట్టి రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కాకపోయినా వీక్లీ ఒక 2 సార్లు ఈ డ్రింక్ తాగడం వల్ల మీకు కాల్షియం డెఫిషియన్సీ అనేది రాదు. మునగాకు ఇలా డ్రింక్లోకే కాకుండా పచ్చడిలోకి, కర్రీస్లోకి కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. అండ్ అలాగే జుట్టు సమస్యలు ఉన్న వారికి మునగాకు చాలా మంచిది. Next healthy breakfast recipe sprouts dosa. Sprouts కోసం 48 అవర్స్ వెయిట్ చేయాల్సిందే. 1 డే పెసర్లు నానడానికి
1 డే పెసర్లని తడి క్లాత్లో వేసి అలానే ఉంచాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా స్ప్రౌట్స్ వస్తాయి. అండ్ అలాగే శనగలు ప్లస్ రాజ్మాని కూడా ఒక రోజు మొత్తం నానబెట్టుకోవాలి.
ఈ పెసర్లలో అండ్ శనగల్లో ఎక్కువ శాతం ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ మేనేజ్మెంట్లో చాలా బాగా యూజ్ అవుతుంది. మిక్సీ జార్లోకి స్ప్రౌట్స్ని అలాగే నానబెట్టుకున్న శనగల్ని కొన్ని వాటర్ వేసుకొని దోశ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పెసర్లనైనా శనగలనైనా వాష్ చేసి 4 to 5 days ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి అండ్ రుచికి సరిపడ సాల్ట్ వేసి కలుపుకోవాలి. దోశ క్రిస్పీగా రావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి రైస్ ఫ్లోర్ని అవాయిడ్ చేయడమే మంచిది, ఎందుకంటే అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వెయిట్ పెరగడానికి కొంచెం అవి సహకరిస్తాయి. దోశ కన్సిస్టెన్సీకి కలుపుకోవాలి. ఇందులో ఏ సోడా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే అన్హెల్దీ కాబట్టి. బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అంతలోపు ఇక్కడ టొమాటో చట్నీ చేస్తున్నాను. ఈ దోశల్లోకి టొమాటో చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 2-3 పచ్చిమిర్చీలు, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని అండ్ వెల్లుల్లిని ఇందులో వేసి సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీ. ఈ దోశల్లోకి టొమాటో చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టొమాటోస్ మొత్తం ఫ్రై అవ్వాలి, లేదంటే స్వీట్గా వస్తుంది. ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకోండి, ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఫ్రై అయిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ చేసుకొని తాలింపు పెట్టుకోవడమే. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel and like the video. ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. నానిన పిండితోనే ఇలా దోశలు వేసుకోవడమే. దోశ వేసిన తర్వాత దానిపైన సన్నగా తరిమిన క్యారెట్ అండ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పెసర్లలో ఎక్కువగా ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉంటుంది. వెయిట్ లాస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఇలా ప్రతిరోజు కాకుండా వీక్లీ 2 సార్లైనా ఇలా హెల్తీగా తినడం వల్ల మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోండి, దోశలు క్రిస్పీగా వస్తాయి. ఇలా పైన క్యారెట్ తురుము వేయడం వల్ల దోశ టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మీరు తినడమే కాకుండా మీ పిల్లలకు కూడా ఇలానే అలవాటు చేయండి. వారికి ఇమ్యూనిటీ పెరిగి వైరల్ ఫీవర్స్కి ఈజీగా అటాక్ అవ్వకుండా ఉంటారు. ఎస్పెషల్లీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా డ్రింక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం వల్ల లాంగ్ లాస్టింగ్ ఎనర్జీగా ఉంటారు. ప్రతిరోజు కాకపోయినా వారానికి 2 సార్లైనా ఇలాంటి హెల్తీ డిష్లు పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం stay tune for more videos. Thank you for watching.